జనవరి ఇరవై రెండున అయోధ్యలో జరగనున్న శ్రీరామ మందిరం ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా జరగనుంది. ఈ కార్యక్రమం కోసం ఇప్పటికే ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. ప్రధాని నరేంద్ర మోదీతో పాటు దాదాపు నాలుగు వేలకు పైగా వీఐపీలు, లక్షలాది మంది ప్రజలు ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. అయోధ్య రాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంపై దేశంలోనే కాదు, దేశ విదేశాల్లోని హిందువులంతా ఎంతో ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. అయితే కొంతమందికి ఈ కార్యక్రమానికి ఆహ్వానాలు అందాయి, కానీ ఇంకా కొంతమందికి ఆహ్వానాలు అందలేదు. మరి ఆ వివరాలేంటో ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అయోధ్యలో రామ మందిరం పనులు శరవేగంగా జరుగుతున్నాయి. డిసెంబర్ ముప్పై ఒకటి నాటికి పనులు పూర్తి కావచ్చని తెలుస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున ఈ ఆలయం అంగరంగ వైభవంగా ప్రారంభం కాబోతోంది. ఈ వేడుకకు పలువురు రాజకీయ, మత పెద్దలతో పాటు సినీ ప్రముఖులు హాజరు కాబోతున్నారు. ఇప్పటికే వీరికి ఆహ్వానాలందాయి. అయోధ్యలో రామ మందిర ప్రారంభానికి ఘనంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ హాజరు కానున్నారు. పలువురు రాజకీయ, సినీ ప్రముఖులు, మత పెద్దలకు ఆహ్వానాలు పంపినట్టు ఆలయ ప్రధాన పూజారి ఆచార్య సత్యేంద్రదాస్ చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండున జరగనున్న ఈ కార్యక్రమానికి అమితాబ్ బచ్చన్, రజనీకాంత్, చిరంజీవి, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, ధనుష్, రిషబ్ శెట్టి, అనుపమ్ ఖేర్, మాధురి దీక్షిత్లకు ఆహ్వానాలందాయి. వీరితో పాటు అజయ్ దేవ్గన్, సన్నీ డియోల్, ప్రభాస్, రణబీర్ కపూర్, ఆలియా భట్, ఆయుష్మాన్ ఖురానా, టైగర్ ష్రాఫ్, యష్ ఇలా మరికొంతమంది సినీ ప్రముఖులకు కూడా ఆహ్వానాలు అందినట్టు సమాచారం. సినీ నటులతో పాటు ప్రముఖ దర్శకులు రాజ్ కుమార్ హిరానీ, సంజయ్ లీలా భన్సాలి, రోహిత్ శెట్టి, నిర్మాత మహావీర్ జైన్లు ఆహ్వానం అందుకున్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి టాలీవుడ్, కోలీవుడ్, శాండిల్వుడ్, మాలీవుడ్, బాలీవుడ్ వరకు చాలా మంది సెలబ్రిటీలకు ఆహ్వానం అందిన సంగతి తెలిసిందే. ఈ వేడుకకు అన్ని వర్గాలకు చెందిన నాలుగు వేల మంది సాధువులను కూడా ట్రస్ట్ ఆహ్వానించింది. మందిర ప్రారంభానికి వారం ముందే అంటే జనవరి పదహారు నుండి వైదిక ఆచారాలు ప్రారంభమవుతాయి. వారణాసికి చెందిన వేద పూజారి లక్ష్మీకాంత్ దీక్షిత్ జనవరి ఇరవై రెండున రాముని విగ్రహానికి పట్టాభిషేకం చేసి ప్రధాన ఆచారాలను నిర్వహిస్తారు. జనవరి పద్నాలుగు నుండి జనవరి ఇరవై రెండు వరకు అయోధ్యలో అమృత్ మహోత్సవం జరగనుంది. శ్రీరామ జన్మభూమి ట్రస్ట్ ప్రకారం ఈ కార్యక్రమం కోసం పదివేల నుంచి పదిహేను వేల మందికి ఏర్పాట్లు చేస్తున్నారు. అయోధ్యలో రామమందిర ప్రారంభోత్సవ శుభ సమయం మరికొన్ని రోజుల్లో జరుపుకోనుంది. జనవరి ఇరవై రెండో తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు శుభముహూర్తంలో బాలరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనుంది. జనవరి ఇరవై నాలుగో తేదీ నుంచి భక్తులను బాలరామయ్య దర్శనానికి అనుమతిస్తారు. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం ప్రతి డొమైన్లో దేశ గౌరవానికి దోహదపడిన ప్రముఖ వ్యక్తులతో పాటు అన్ని సంప్రదాయాలకు చెందిన సాధువులకు ఆహ్వానాలు పంపించారు. ఇప్పుడు ఈ ఆహ్వాన కార్డుకు సంబంధించిన వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. కార్డులోని మొదటి పేజీలో న్యూ గ్రాండ్ టెంపుల్ హోంలో రామ్లల్లా తన జన్మస్థానంలో తిరిగి వస్తున్నందుకు శుభవేడుక అని పేర్కొంటూనే అయోధ్యలో రామమందిర నిర్మాణానికి సంబంధించిన కాలక్రమం, దశల గురించిన వివరాలు ఆహ్వాన పత్రికలో పేర్కొన్నారు.
టాలీవుడ్ మెగాస్టార్ చిరంజీవికి అయోధ్య నుంచి ఆహ్వానం అందింది. శ్రీరామ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమానికి రావాలంటూ విశ్వ హిందూ పరిషత్ జాతీయ నేత గుర్రం సంజీవరెడ్డి, సంయుక్త కార్యదర్శి శశిధర్ రావినూతల చిరంజీవికి ఆహ్వానం అందజేశారు. అయోధ్య రామ మందిరం ప్రతిష్టాపన కార్యక్రమానికి టాలీవుడ్ స్టార్ రామ్ చరణ్, ఆయన భార్య ఉపాసనలకు ఆహ్వానం అందింది. ఆర్ఎస్ఎస్ నేత సునీల్ అంబేద్కర్ హైదరాబాద్లోని రామ్ చరణ్ నివాసానికి వెళ్లి ఆహ్వాన పత్రికను అందించారు. ఈ వేడుకకు ఇప్పటికే పలువురు రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు, క్రీడాకారులు, సెలబ్రిటీలు, సాధువులతో పాటు వివిధ రంగాలకు చెందిన ప్రముఖులకు ఆహ్వానాలందాయి. ఆహ్వానాలు అందుకున్న సెలబ్రిటీల్లో రజనీకాంత్, అజయ్ దేవ్గన్, కంగనా రనౌత్, జాకీ ష్రాఫ్, టైగర్ ష్రాఫ్, ఆలియా భట్, రణదీప్ హుడా, రణబీర్ కపూర్, ఆయుష్మాన్ ఖురానా, ధనుష్ ఉన్నారు. రామమందిరం ప్రారంభోత్సవానికి విచ్చేసే అతిథుల కోసం కానుకలను తయారు చేసింది గుడి నిర్వాహక కమిటీ. ఇప్పటికే అతిథులకు ప్రత్యేకంగా తయారు చేసిన మోతిచూర్ లడ్డూను ప్రసాదంగా ఇస్తామని ట్రస్ట్ ప్రకటించింది. ఇప్పుడు దాంతోపాటు రామ్రాజ్ అనే బాక్సులను కూడా కానుకగా అందిస్తామని చెబుతోంది. అయోధ్య రామ మందిరం నిర్మాణం ప్రారంభించే ముందు మందిర పునాదిలోని పవిత్రమైన మట్టిని సేకరించారు. ఆ మట్టిని ప్రత్యేకమైన బాక్సుల్లో ప్యాక్ చేసి దానినే విశిష్ట అతిథులకు కానుకగా అందించనున్నారు. ఒకవేళ ఎవరైనా వేడుకకు రాకపోతే వారు తర్వాత తొలిసారిగా గుడికి వచ్చినప్పుడు రామ్రాజ్ కానుకను అందిస్తామని చెబుతున్నారు. ఇక ప్రధాని మోదీకి మాత్రం పదిహేను మీటర్ల పొడవున్న రాముని గుడి చిత్రపటాన్ని జూట్ బ్యాగ్లో ఉంచి కానుకగా ఇవ్వనున్నారు. మరోవైపు రామమందిరం ప్రారంభోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా ఎంతో మంది వ్యాపారులు, చిరు వ్యాపారులకు లాభం చేకూరుతున్నట్టు తెలుస్తోంది. ఈ నెలలో భారతదేశమంతటా యాభై వేల కోట్ల వ్యాపారం జరిగి దేశానికి సహాయపడే అవకాశం ఉందని Confederation of All India Traders అంచనా వేస్తోంది. కండువాలు, కీచైన్లు, రామాలయ నమూనాలు, రామ్ దర్బార్, రామ్ ధ్వజ చిత్రాలు ఇలా ఇతర వస్తువులన్నిటికీ దేశవ్యాప్తంగా ప్రస్తుతం మంచి డిమాండ్ ఉందని సిఐటి చెబుతోంది. అంతేకాదు, అటు కస్టమర్ల డిమాండ్కు తగ్గట్టుగా మార్కెట్లో గాజులు, పెండెంట్లు వంటి వివిధ రకాల ఉత్పత్తులు అందుబాటులో ఉన్నాయి. అలాగే రామ మందిర చిత్రం ఉన్నటువంటి టీషర్ట్లు, కుర్తాలు, ఇతర దుస్తులకు కూడా గణనీయంగా డిమాండ్ ఉన్నట్టుగా సిఐటి పేర్కొంది. ముస్లిం అయిన ఇక్బాల్ అన్సారీని రామాలయ ట్రస్ట్ ఆహ్వానించింది. రామజన్మభూమి బాబ్రీ మసీదు భూ వివాదం కేసులో ఇక్బాల్ అన్సారీ ఒక మాజీ న్యాయవాది. ఆయన బాబ్రీ మసీదుకు కీలక మద్దతుదారుగా ఉన్నారు. అంతకుముందు ఆయన తండ్రి హషీం అన్సారీ ఈ కేసులో న్యాయవాదిగా ఉన్నారు. ఆయన రెండు వేల పదహారులో మృతి చెందిన తర్వాత ఇక్బాల్ ఈ కేసును కోర్టులో ముందుకు తీసుకెళ్లారు. ఇక తొలి ఆహ్వానం అందింది ఇక్బాల్ అన్సారీకే. మూడు దశాబ్దాల క్రితం రామానంద సాగర్ తెరకెక్కించిన ధారావాహికం రామాయణ్కు అప్పట్లో ప్రేక్షకులు ఎంతగానో అలరించింది. రాముడు పాత్ర పోషించిన అరుణ్ గోవిల్, సీత పాత్ర పోషించిన దీపికా చిక్లియాకు ఆహ్వానాలందాయి. నాలుగు వేల మంది స్వామీజీలను, యాభై మంది విదేశీయులను, శ్రీరామ జన్మభూమి ఉద్యమంలో మరణించిన యాభై మంది కరసేవకుల కుటుంబాలను ఆహ్వానించనున్నట్టు ట్రస్ట్ నిర్వాహకులు చెప్పారు. ఈ నెల ఇరవై రెండో తేదీన జరగనున్న ప్రాణప్రతిష్ఠ వేడుకకు ప్రధాని మోదీ హాజరవుతున్న విషయం తెలిసిందే. అద్భుత ముహూర్తంలోనే ప్రధాని మందిరంలో రాముడి విగ్రహాన్ని ప్రతిష్ఠించనున్నారు. మరోవైపు ఇప్పటికే కాంగ్రెస్ అగ్రనేతలు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గేలకు ఆహ్వాన పత్రికలు అందజేసినట్టు ట్రస్ట్ ప్రతినిధులు వెల్లడించారు. దేశవ్యాప్తంగా ఉన్న పలువురు పూజారులు, సాధువులే కాదు, ప్రధాని మోదీ, ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్తో సహా రాజకీయ నాయకులు జనవరి ఇరవై రెండున జరిగే వేడుకల్లో పాల్గొనున్నారు. ఇప్పటికే క్రికెటర్లు సచిన్ టెండూల్కర్, విరాట్ కోహ్లీ, వ్యాపారవేత్తలు ముఖేష్ అంబానీ, అదానీ, రతన్ టాటాకు కూడా ఆహ్వానాలు వెళ్లాయి. బాలీవుడ్ నటులు అమితాబ్ బచ్చన్, కంగనా రనౌత్, అక్షయ్ కుమార్, దీపికా పదుకొనేకు ఇన్విటేషన్ లెటర్స్ వెళ్లాయి. ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమాల్లో భాగంగా రామోత్సవ్ పేరుతో వారోత్సవాలు నిర్వహించాలని కమిటీ నిర్ణయించింది. జనవరి పదిహేను నుంచి ఇరవై రెండు వరకు ఆధ్యాత్మిక కార్యక్రమాలతో అయోధ్య పులకించిపోనుంది. భజనలు, కీర్తనలతో ఆ ప్రాంతమంతా మారుమోగిపోతుంది. ఈ వేడుకల్లో ప్రముఖ గాయకులు అనూప్, ఏఆర్ రెహమాన్, హరిహరన్, కైలాష్ ఖేర్, శంకర్ మహదేవన్ లాంటి వారు పాల్గొంటారు. జనవరి ఇరవై రెండు మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాలకు మృగశిర నక్షత్రంలో అభిజిత్ ముహూర్తంలో అయోధ్య రామయ్య విగ్రహానికి ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రాణప్రతిష్ఠ జరగనుంది. లక్ష్మీకాంత్ మధురనాథ్ దీక్షిత్ అనే ఎనభై ఆరేండ్ల పండితుని చేతుల మీదుగా కార్యక్రమం జరుగుతుంది. కీలక రాజకీయ నాయకులతో పాటు బౌద్ధ మత గురువు దలైలామా, పారిశ్రామిక దిగ్గజం ముఖేష్ అంబానీ, పలువురు సినీ సెలబ్రిటీలు, క్రీడాకారులు హాజరు కానున్నారు. తనకింకా ఎలాంటి ఆహ్వానం అందలేదని మహారాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రే వెల్లడించారు. తనకు ఆహ్వానం అందలేదని ఎన్సీపీ అధినేత శరద్ పవార్ తెలిపారు. ఆహ్వానం అందితే అయోధ్యకు వెళ్లే విషయంపై ఆలోచిస్తామని చెప్పారు. రామమందిరాన్ని బీజేపీ రాజకీయాలకు వాడుకుంటోందో లేదో చెప్పడం కష్టమని వ్యాఖ్యానించారు. రామమందిర నిర్మాణం కోసం రథయాత్రకు నాయకత్వం వహించిన ఎల్కే అద్వానీ ఆలయ ప్రచారం తీవ్ర స్థాయిలో జరుగుతున్న సమయంలో బీజేపీ చీఫ్గా పనిచేసిన మురళీ మనోహర్ జోషికి ఆహ్వానాలు అందలేదు. అయితే సల్మాన్, అమీర్ ఖాన్, షారూఖ్ ఖాన్కు ఇంకా రామమందిరానికి ఆహ్వానాలు అందలేదు. మరి మీరేమనుకుంటున్నారు? ఆహ్వానాలు అందితే బాగుంటుందా, అందకపోతే బాగుంటుందా? కమెంట్ సెక్షన్లో చెప్పండి.